అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. నేటి మొదటి పఠనంలో పౌలు గారు పొందుకున్న దర్శనము గురించి ధ్యానం చేసుకుంటున్నాం. పౌలు గారు కొరింథీ సంఘములో సువార్త పరిచర్య చేస్తున్న తరుణములో ఒక రాత్రి దర్శనాన్ని పొందుకున్నాడు. ఆ దర్శనములో ప్రభు పౌలుకు ఆదేశించాడు, నీవు భయపడవద్దు, నీవు ధైర్యముగా ఈ సంఘములోనే సువార్త పరిచర్య చేయాలి, నీ పనిని కొనసాగించు, ఎవరూ నీకు హాని చేయరు, నేను నీకు తోడుగా ఉంటాను అని తెలియచేసి ఉన్నారు. ప్రభువు తెలియచేసినట్లే పౌలు ఆ సంఘములో పద్దెనిమిది నెలలు గడిపి సువార్త పరిచర్య చేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభుకి విధేయత చూపించాడు. ప్రభు మీదున్న ప్రేమ కారణంగా, విశ్వాసం కారణంగా అనేక పట్టణాలకు, అనేక గ్రామాలకు వెళ్లి సువార్త సేవ చేశాడు. పౌలు గారు ఏ విధంగా అయితే దైవ సందేశాన్ని తెలుసుకుని దైవచిత్త ప్రకారంగా సువార్తను బోధించాడో, అదేవిధముగా మనము కూడా మన జీవితం ద్వారా, మన యొక్క ప్రవర్తన ద్వారా, మన యొక్క మాటల ద్వారా ప్రభు యొక్క రక్షణ సందేశాన్ని ఇతరులకు చాటటానికి ప్రయత్నం చేద్దాం. నేటి సువిశేషము యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై మూడో వచనం వరకు. మీరు శోకించి విలపింతురు, కాని లోకము సంతోషించును. మీరు దుఃఖింతురు, కాని మీ దుఃఖము సంతోషముగా మారును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. స్త్రీ ప్రసవించు గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదన పడును, కాని బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టెను అను సంతోషముతో ఆ బాధను మరిచిపోవును. అట్లే మీరిప్పుడు దుఃఖముతో ఉన్నారు, కాని నేను మిమ్ము మరలా చూచెదను. అప్పుడు మీరు సంతోషింతురు, మీ సంతోషమును మీ నుండి ఎవడను తీసివేయలేడు. ఆనాడు మీరు నన్ను ఏమియు అడుగరు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయనను మీకు అనుగ్రహించును. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభువు తన శిష్యులతో ఈ విధంగా తెలియచేస్తున్నారు. మీరు శోకించి విలపింతురు, కాని లోకము సంతోషించును. మీ దుఃఖము సంతోషముగా మారును అని కూడా తెలియజేస్తున్నారు. ప్రభు యొక్క శిష్యులు తప్పకుండా కష్టాలు అనుభవిస్తారు. ప్రజలు అటువంటి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, శ్రమలకు లోను చేస్తుంటారు.
కానీ ప్రభు వారి యొక్క దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రభు కోసం ఎవరెవరైతే శ్రమిస్తారో అటువంటి వారికి ప్రభువు తన యొక్క బహుమానాన్ని దయచేస్తాడు. అపోస్తులందరూ కూడా ప్రభు కోసం ఎన్నో త్యాగాలు చేశారు. వారందరికీ ప్రభు గొప్ప బహుమానం దయచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో ప్రభు యొక్క అనుచరులుగా జీవించే మనము కూడా ఇబ్బందులకు లోనవుతూ ఉంటాం, కష్టాలకు లోనవుతూ ఉంటాం, శ్రమలకు లోనవుతూ ఉంటాం. మనము ప్రభువుకి సాక్షులుగా జీవించినప్పుడు ప్రభువు మనకు తగిన బహుమానాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క శిష్యులు ఏ విధంగా అయితే ప్రభు కోసం అనేక శ్రమలు అనుభవించారో, ప్రభుకి సాక్షులుగా జీవించారో, అదే విధముగా మనం కూడా ప్రభుకి సాక్షులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, మేము నీ శిష్యుల వలె నీ కొరకు, నీ సందేశము కొరకు సాక్షులుగా జీవించటానికి తగిన విశ్వాసాన్ని, ధైర్యాన్ని ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.